హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఆలు పాలకూర కర్రీ చేశానండి. ఈ కర్రీ సూపర్ టేస్టీగా ఉంటుంది, సింపుల్ ప్రాసెస్లో అయిపోయిద్దండి. ఎలా చేసుకోవాలో చూపిస్తా చూడండి. పాలకూర కట్ చేసి శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అలానే ఉడికించి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసుకుని ఇలా కలుపుకుంటూ ఫ్రై లాగా చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కలు కూడా వేసుకుని మొత్తం ఇలా కలిసేలాగా కలుపుకుని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు అనేవి ఉడికాయి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్నటువంటి ఆలు ముక్కలు కూడా వేసుకుని ఇలా ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, రెండు నిమిషాల తర్వాత పాలకూరను కూడా వేసుకుని ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా పాలకూర ఆలు కలిపి చేయడం వల్ల హెల్త్కి కూడా చాలా మంచిదండి, ప్రోటీన్స్ కూడా లభిస్తాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. రెండు నిమిషాలు చాలండి, పాలకూర కాబట్టి తొందరగానే ఉడికిద్ది. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, కొంచెం ధనియాల పొడి వేసుకుని ఇలా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిసేలాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి మూడు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. చూడండి, మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అనేది రెడీ అయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకుంటే సింపుల్గా సూపర్ టేస్టీగా ఉండేటువంటి ఆలు పాలకూర కర్రీ రెడీ అయిందండి. చూడండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. పిల్లలు ఎక్కువ శాతం పాలకూర తినరు కాబట్టి ఇలా ఆలు వేసి చేస్తే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి.